అందరికీ నమస్కారం, అందరికీ శుభ సాయంత్రం. సీనియర్ సిటిజన్స్కి అరవై ఏళ్ళు నిండిన వారికి ప్రభుత్వం శుభవార్తను చెప్తూ కీలక ఆదేశాలు జారీ చేసినట్లుగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూడొచ్చు, సీనియర్ సిటిజన్స్కి అని చెప్పి భారీ గుడ్ న్యూస్ అందిస్తూ మనకి ప్రభుత్వం శుభవార్తను అయితే చెప్పడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, పది కోట్ల కుటుంబాలకు ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తూ వీరిలో మనకి ఎనిమిది కోట్ల మంది గ్రామీణ కుటుంబాలు ఉన్నారు ఫ్రెండ్స్. సో రెండు కోట్ల మంది మనకి పట్టణ ప్రాంత ప్రజలైతే ఉన్నారు. సో మొత్తంగా మనకి పది కోట్ల మందికి అయితే ఈ పథకం ద్వారా లబ్ధిని చేకూరుస్తూ ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా ఈ పథకం ద్వారా ఐదు లక్షల వరకు మనకి ఉచిత వైద్యం అందించేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ముఖ్యంగా నిరుపేదలకి ఈ పథకం ఎంతగానో ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఎనభై ఏళ్ళు పైబడిన వారు కూడా ఆయుష్మాన్ భారత్కి సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ పథకం కింద లబ్ధిదారునికి మనకి కుటుంబ సంవత్సరానికి ఐదు లక్షల ప్రయోజన కవరేజ్ని పొందడానికి ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice day to all.